Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈరోజు ఏంటంటే మేము గౌరమ్మ పండుగ చేసుకుంటున్నాం అనమాట మా ఇంట్లో, అంటే కార్తీక పౌర్ణమి. మేము మా సైడ్ గౌరమ్మ పండుగ అని జరుపుకుంటాము. సో నాకు దీని గురించి అంత డీటెయిల్గా తెలియదు, వెళ్ళి తెలుసుకుందాం పదండి. ఆల్రెడీ లోపల అంతా పెడుతున్నారు పూజకి.
Hi friends, good evening. Karthika Pournami శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మార్నింగే మా అమ్మ మొత్తం పూజ చేస్తుంది అనమాట, అన్ని కడిగేసి.
వినాయకుడు, గౌరీదేవి.
ఓకే, మా నాన్న ఐషమ్మ రాసుకుంటుందన్నమాట. హోంవర్క్ అస్సలు అయిపోలేదు, నాది కూడా ఇంకా అవ్వలేదు, కానీ మనం అట్లా వదిలేసామన్నమాట, తర్వాత రాసుకుంటా. గౌరీ అష్టోత్తరం అవన్నీ ప్లే అవుతున్నాయి. సో నేను, మా అమ్మ, మా నాన్నమ్మ కలిసి కజ్జికాయలు అవన్నీ చేసామన్నమాట. సో అది అండ్ నేను అంటే నా మధ్యలో అలా అలా చెయ్యేస్తుంటా అంతే.
అంటే నువ్వు కూడా చేసావు తల్లి?
సో నేను చెయ్యేస్తే బాగుంటుంది రా రా అని చెప్పి అంత ఫోర్స్ చేశారు నన్ను మా ఇంట్లో. సో ఇంకా వాళ్ళ ఆనందం ఎందుకు కాదని చెప్పి నేను కూడా అలా చెయ్యేసాను.
ఒక పువ్వు ఉట్టి డైలాగులు బాగా చెప్తాడు.
తల్లి ఐషు ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి, అందరికీ గౌరమ్మ పండుగ శుభాకాంక్షలు.
ఎందుకు అమ్మా
రోల్ పూజ చేస్తారమ్మా.
తల్లి ఆరి ఏందా మొత్తం అడవాడంత నీదే ఉంది.
అంతేనా మరి మరి ఏమనుకున్నాను నాన్న అమ్ములు అంటే
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తుంది తల్లి?
ఎడిటింగ్ చేస్తున్నా, పూజ అంటే పూజ చేస్తున్నాను.
అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు? మనం ఏం చేస్తున్నాం?
మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం.
వాళ్ళు పూజ చేస్తున్నాం, ఏం చేయాలో తెలియక వీడియో తీసుకుంటూ కూర్చున్నాము. ఐసు ఎడిటింగ్ చేస్తుంది, ఆరి కష్టపడుతుంది తల్లి.
పెద్ద కూతురు అన్నాక బరువు, బాధ్యత, కష్టాలు ఏం తప్పినా కాదు.
మంచిగా అనిపిస్తుంది. అమ్మవారిని చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది.
అదే కదా.
ఎలా అనిపిస్తున్నానమ్మా?
చాలా సంతోషం ఉంది అమ్ములు. నాకు ఈరోజు లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్లు, గౌరీదేవి ఇంటికి వచ్చినట్టు, పరమేశ్వరుడు ఇంటికి వచ్చినట్లు నాకు చాలా.
అంటే నేను నేను వచ్చినట్టు
అంటే నన్ను చూసి అలా అనిపిస్తుంది అనుకుంటా మా నాన్నమ్మకి.
అంటే మా అక్క లక్ష్మీదేవి, నేను పార్వతీదేవి అన్నట్టు.
ఈరోజు పరమేశ్వరు పరమేశ్వరుగా తండ్రి అందరూ వచ్చినట్ల మా నువ్వు నువ్వే పార్వతీదేవి,
మరి నన్ను చూస్తే thank you.
మళ్ళీ నేను
నువ్వు పరమేశ్వరుడు, నువ్వు లక్ష్మీదేవి, చిన్న లక్ష్మీదేవి, నా తల్లి, నా బంగారు తల్లి.
లక్ష్మీదేవి.
ఏదన్నా మంచిగా పేరు పేరు తెప్పించి నువ్వే తల్లి. నువ్వు ఐసు పేరు తెచ్చి మంచిగా.
అదే ఐసు పేరు మర్చిపోయావు అదే చూస్తున్నా నేను, మా నాన్న ఐషు పేరు ఎత్తిందని.
మా తల్లి విని అమ్మ, విని మా అమ్మ కోరిక తీర్చమ్మా.
ఉండిలే అట్లా ఉంది.
కర్ణించింది దేవి.
అవును నిజమే, కరుణించింది దేవి పార్వతీదేవి, కరుణించింది తల్లి, కరుణిస్తుంది. మనం ఎవరికి ఏం చేస్తలేము, అందరూ బాగుండాలని మనం కోరుకుంటున్నాం.
అమ్మా ఒకసారి చూడు,
అందరూ బాగుండాలి. ఇక మనిషిలో చల్లగా జీవించేలాగా చేయమ్మా. ఐసుని కోప్పడేలా చేయద్దమ్మా. మాట మాట కోప్పడకూడదు. ఐస్ మీద
ఐషు అని పేరు రావద్దు నాన్నమ్మ.
అది జరగ జరగ జహ అది
జరుగుతుంది జరుగుతుంది
ఓం సాయిరామ్.
అది జరగదు, అస్సలు జరగదు.
జరుగుతుంది జరుగుతుంది అమ్మ. కోపం అంతా లేకుండా చేయమ్మా. అమ్మలకి కొంచెం ఐస్ ఐస్ని బాగా చూసుకునేలా చేయమ్మా.
నాకు లేనిదే అది
ఐసు దేవుడికి అగరబత్తులు వెలిగిస్తుంది.
వెలిగించేసింది ఐషు.
ఐసు మా మాట వింటలేదు.
ఐషు వెలిగించానందో కానీ అందరికి పని పెడుతుందండి.
దూరం దూరం నుంచి దూరం నుంచి దూరం నుంచి దూరం
ఫస్ట్ అంత మంచిగా ఉండాలని నేను అని కోరుకుంటున్నాను.
మా మంత్రం లేవు.
తల్లి.
ఇక్కడైతే ఇంకా మా మమ్మీ గౌరీ అష్టోత్తరం చదువుతుందనమాట. మా అమ్మ అలా చదువుతుంటే మా నాన్న ఒక్కొక్క పువ్వు రేకు ఇట్లా వేస్తున్నారనమాట. అండ్ మేమందరం అక్షంతులు పువ్వులు చేతిలో పట్టుకొని మా కోరికలు గట్టిగా కోరుకుంటున్నాము దేవుడి దగ్గర.
అట్లా లేచి వస్తుంది గౌరీదేవి అన్నట్లు పార్వతీదేవి తల్లి అమ్మ.
ఇది కాదు నాన్న.
ఓం పార్వత్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం హిమాద్రిజాయై నమః నమః. ఓం కర్మ నమః. ఓం కుమార్యై నమః.
సో పూజ అయితే అయిపోయిందనమాట. చాలా బాగా అయింది పూజ. అండ్ మేము గుడికి వెళ్ళాలన్నమాట.
అట్లా అంటున్నా
ఐషు నానమ్మ ఏదో చేస్తున్నారు. మా దీన్ని ఏమంటారు చెప్పమ్మా?
గౌరీ నోములు.
గౌరీ నోములా. ఓకే, ఎలా అనిపిస్తుందమ్మా ఈ పూజ చేయడం?
హ్యాపీగా అనిపిస్తుంది.
ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుడికి వెళ్ళిపోతున్నాం అనమాట.
బాయ్ నాన్నమ్మ,
పదండి పోదాం. బాయ్.
బాయ్ నాన్నమ్మ.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం అనమాట. సూపర్ ఉంది కదా. మా అమ్మ అయితే కార్తీక దీపం పెట్టడానికి మొత్తం అంతా ముగ్గేసి రెడీ చేస్తుంది అనమాట.
ఎక్కడెక్కడో తిరిగాము, ఫుల్ ట్రాఫిక్ జామ్ ల్యాండ్ అటువైపు. మన మర్చెట్టు దగ్గర టెంపుల్ దగ్గర వెళ్దాం అనుకున్నాము, అక్కడ ట్రాఫిక్ జామ్ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ ఇటువైపు వెళ్దాం అని చెప్పి, అంటే గచ్చిబౌలి అటువైపు వెళ్దాం అనుకున్నాము. అటు నుంచి మళ్ళీ ఇక్కడ తిరిగి తిరిగి మళ్ళీ మణికొండకు వచ్చాం, నరసింహస్వామి టెంపుల్. ఎగ్జాక్ట్లీ అక్కడ శివుడు టెంపుల్ ఉంది, శివుడు ఆపోజిట్లో. ఆయన పిలిపించాడు దేవుడు
అక్కడ కరెక్ట్ ఆ మధ్యలోనే ప్లేస్ ఉండింది, ఎక్కడ లేకుండా శివుడికి ఆపోజిట్లో ఉందన్నమాట మా మమ్మీ.
ఎగ్జాక్ట్ శివుడు ఆపోజిట్.
సో ఎక్కడెక్కడో తిరిగినా కూడా మాకు ఇక్కడ ప్లేస్ రాసిపెట్టి ఉంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం. అంటే శివుడు మమ్మల్ని ఇక్కడికి రప్పించుకోవాలని అనుకున్నాడు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం. మొత్తానికైతే మా అమ్మ అంతా రెడీ చేసేసింది. అండ్ ఫైనల్గా మా అమ్మ మా నాన్న కలిసి కార్తీక దీపం వెలిగిస్తున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంది ఇలా చూస్తుంటే, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే ఇప్పుడు మా అమ్మ మా నాన్న పూజ చేస్తున్నారు అనమాట.
మా అమ్మ నా భార్య ఇద్దరు కలిసి కజ్జికాయలు చేశారు. అద్భుతంగా ఉన్నాయి చూస్తుంటేనే, మామూలుగా లేవు.
నా చేయి కూడా ఉంది దాంట్లో.
నా పెద్ద కూతురు కూడా చూసింది, చేసింది, పాపం కష్టపడింది. నేను తింటున్నాను.
ఎలా ఉందానా? ఓ
మా అమ్మ ప్రేమ నా భార్య ప్రేమ కలిసి చేసింది.
ఎలా ఉంది నాన్నమ్మ, నీకు ఎట్లా అనిపిస్తున్నాయి?
అమ్మా సారీ
అమ్మ ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
గుత్తొంకాయ
ఓ okay, thank you.
madam Order వేసింది కదా హారిక మేడం.
అమ్మ నువ్వు ఇష్టంతో ఏమా, లేకపోతే వద్దు.
చేయలేదు.
నేను నన్ను పచ్చడన్నం తినమన్నా తింటానమ్మా.
సారీ. మొత్తానికి ఈరోజు ఇలా అయిపోయిందమ్మా. ఏమనేది కార్తీక పౌర్ణమి ఇలా అయిపోయింది ఈరోజు. ఓం నమ శివాయ. మొత్తానికి బాగా జరిగింది. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. ముందు కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Okay,
Guru Nanak Jayanti.
bye bye.
Bye bye bye.